హాయ్ ఫ్రెండ్స్, Chitti Thalli Vanta Gadhiకి స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు వచ్చానండి. అదేమిటంటే అయోధ్య రామయ్య గురించి. ఇప్పటికే మనందరికీ అక్షింతలు వచ్చాయి. ఒకవేళ రాకపోయినా చింతించవద్దు. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారు అలాగే రామమందిరం ట్రస్ట్ వారు మంచి నిర్ణయం తీసుకొని కాశ్మీర్ నుండి కన్యాకుమారి దనక ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గడపకి అక్షింతలు పంపడం అనేది చాలా చాలా గొప్ప విషయం అండి, మనందరి అదృష్టం. అలాగే శ్రీరాముని తాకిన అక్షింతలు మన ఇంటి వరకు రావటం ఎంత గొప్ప విశేషమో కదండి. ఎవరైనా రాని వారు బాధపడకండి. అలాగే ఎన్నో ఏళ్ల హిందువుల కల ఒక యోగి వల్ల సహకారమై మనమందరం హిందువులు తలా ఒక రూపాయి కలిపి మనమంతా కట్టుకున్న చారిత్రక కట్టడం ఈ రామ మందిరం. ఈ రామమందిర ప్రతిష్టం ఎన్ ప్రతిష్ట అనేది ఎంతోమంది ఆశ. ఆ రోజు రానే వచ్చిందండి. అది ఏంటంటే శోభకృతు నామ సంవత్సరం పుష్యశుక్ల ద్వాదశి సోమవారం ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ప్రతిష్ట సందర్భంగా ఆ రామునికి మన ఊరిలో ప్రతిష్ఠ చేస్తే ఎంత సంబరంగా చేసుకుంటామో అలాగే ఇప్పుడు కూడా గుమ్మాలకి పసుపు మామిడి తోరణాలు కట్టుకొని అలాగే ఇంట్లో అందరూ పూజాది విధులు నిర్వహించుకొని ఆ రామునికి ప్రత్యేక పూజలు రామనామ స్మరణతో మనందరం పూజ చేసుకొని ప్రతిష్ట అనంతరం సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి రెండు గుమ్మం దగ్గర, రెండు దేవుని దగ్గర, ఒకటి తులసమ్మ దగ్గర వెలిగించుకొని పూజ చేసుకుందాం. ఐదు వందల సంవత్సరాలకు ఆశ మన ఆశకి ప్రతీకగా ఈ ఐదు దీపాలట. వారందరూ సూచించిన విధంగా మనం కూడా వెలిగించుకుందాం. అలాగే మనస్ఫూర్తిగా ఆ రామయ్య తండ్రిని మనం నమస్కరించుకొని ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మా చిట్టితల్లి వంటగది ఛానల్ని చూస్తూనే ఉండండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ.